గణపతికి నాలుగు సంఖ్య అభిష్టమైనది. చవితి నాడు పండగ చేసుకోవడం ఈ సాంప్రదాయంలోనే జరుగుతుంది. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు స్వామి అవతరించడంలోని రహస్యం అదే. నాలుగు తలలు మాత్రమే మిగిలిన చతుర్ముఖ బ్రహ్మే దానికి మూలం అని ముద్గల పురాణం చెబుతోంది. సృజనకర్త బ్రహ్మకు ఒకరోజు గడిచి తెల్లవారింది. అది ఒక కల్పంగా గణిస్తారు. బ్రహ్మ సృష్టికి సిద్ధమై పద్మాసనంలో ధ్యాన నిమగ్నుడయ్యాడు. ఆ సమయంలో మనోజాఢ్యం వల్ల బుద్ధి పనిచేయలేదు. అది ఒక విఘ్నమే. అందుకే విఘ్నేశ్వరుణ్ణి ధ్యానించి చైతన్యం పొందాడు. అప్పుడు ఆయన దేహం నుండి మహా మాయస్వరూపిణి పరాప్రకృతి ఆవిర్భవించింది. ఆమెకు నాలుగు ముఖాలు, నాలుగు కాళ్ళు, నాలుగు చేతులు, అన్ని నాలుగు సంఖ్యలతోనే తిథిమాతగా వ్యక్తమయ్యింది. ఆమె బ్రహ్మము. స్వామి, నేను నీ కుమార్తెను, నాకు ఆహారాన్ని, నివాసాన్ని, నేను చేయవలసిన పనులు చెప్పమంది. అప్పుడు బ్రహ్మ గణేశ మంత్రం ఉపదేశించి స్వామిని ప్రసన్నం చేసుకుని కాలాన్ని విభాగాలతో సృష్టించు అన్నాడు. ఆమె చిరకాల తపస్సుతో గణేశుణ్ణి ప్రసన్నం చేసుకుంది. ఆ స్వామి చతుర్థ్యాం మధ్యగే భౌనౌ దేహధారి సమాగతః చతుర్విధ స్వరూపాయ చతుర్విధ సుఖప్రదః చతుస్సుఖ స్వరూపాయ చతుర్వేద విధాయినే అన్న విధంగా అవతరించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి తిథి నాడు మధ్యకాలంలో నాలుగు భుజాలతో నాలుగు రూపాలతో అవతరించాడు స్వామి. నాలుగు పురుషార్థాలకు ప్రతీకగా నాలుగు రకాల సుఖాలు ఇచ్చేవానిగా, నాలుగు రకాల సుఖాలకు సంకేతంగా నాలుగు వేదాలు ధరించి ఇచ్చిన స్వామిగా వ్యక్తమయ్యాడు. ఇలా స్వామి నాలుగు సంఖ్యనే ప్రధానం చేసుకోవడంలో కూడా ఆ సంఖ్య పట్ల ఆయనకు ఉన్న ప్రియత్వం వ్యక్తమవుతోంది.